ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
మామూలుగా కలవని కాంబినేషన్స్ని ఒకే ఫ్రేమ్లో చూసినప్పుడు ఆ ఒక్క క్షణం ఆగి వారి మాటలు వినాలనిపిస్తుంది కదా. ఇప్పుడు శివ 4K promotions కోసం ఒక్కచోట చేరిన నాగ్, సందీప్, వర్మని చూసినా ఇదే ఫీలింగ్ కలుగుతోంది.
అర్జున్ రెడ్డి సినిమా చూసినప్పుడు సందీప్ రెడ్డి గురించి ఇండస్ట్రీకి మరో వర్మ వచ్చాడని వర్మతోనే అన్నారట జక్కన్న. యానిమల్ చూశాక మళ్లీ ఫోన్ చేసి నా మాటలను నేను వెనక్కి తీసుకుంటున్నాను, వచ్చింది వర్మ కాదు వర్మకా బాప్ అన్నారట. రాజమౌళి అంతలా పొగిడేలా సందీప్లో ఏముంది అనే చర్చ మొదలైంది. చేసింది పదుల కొద్ది సినిమాలు కాదు, అయినా పాన్ ఇండియా రేంజ్లో సందీప్కి అంత క్రేజ్ ఎలా వచ్చిందని ఆశ్చర్యపోతున్నారు. ఒరిజినల్ కంటెంట్ని వితౌట్ ఫియర్ తనదైన స్టైల్లో చెప్పగలుగుతున్నాడు కాబట్టి సందీప్కి ఆ క్రేజ్ అని డిస్కస్ చేసుకుంటున్నారు. యానిమల్ సినిమా చూసిన తర్వాత కాదు, సినిమా చేస్తున్నంతసేపు హీరో రణబీర్ కూడా చాలా ఎక్సైటింగ్గా ఉండేవారట. బ్రహ్మాస్త్ర సెట్లో తాను ఆ విషయాన్ని గమనించానని నాగార్జున చెప్పడం కూడా టాక్ ఆఫ్ the town అవుతోంది. శివ ప్రమోషన్ల కోసం సందీప్ వచ్చారా, సందీప్ని ప్రశంసించడానికి వర్మ, నాగ్ వచ్చారా అని సరదాగా అనుకుంటున్నారు ఆడియన్స్. వచ్చే ఏడాది ఫిబ్రవరిలో స్పిరిట్ని స్టార్ట్ చేయబోతున్నారు సందీప్. ఆ సినిమా ఇంటర్నేషనల్ రేంజ్లో ఉంటుందని హింట్స్ అందుతున్నాయి. ఇందులో చిరు ఉండరని కన్ఫర్మ్ చేశారు సందీప్. డాల్నీ గురించి మాత్రం ఆయన సైలెంట్గా ఉండటం అందరినీ సస్పెన్స్లో పెట్టింది. వచ్చే ఏడాది ఫిబ్రవరి నుంచి స్పిరిట్ రెగ్యులర్ షూట్ ఉంటుందని, అతి త్వరలోనే ముహూర్తం జరుగుతుందని టాక్.